దేవుని యొక్క ఉన్నతమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మా అందరితో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. సిలువలో ప్రభు పలికినటువంటి మొదటి మాటతో మరి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించిన దాన్ని బట్టి మరి మీతో మాట్లాడటానికి మీ ముందుకు వచ్చానండి. లూకా సువార్త ఇరవై మూడు ముప్పై నాలుగు వచనంలో చూస్తే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించండి అని చెప్పాను. ప్రభువు మరి వారు ఏం చేస్తున్నారో ఎరుగరు కాబట్టి క్షమించండి అన్నాడు. నిజంగానే వారు ఎరగక చేస్తున్నారా? అన్నీ తెలిసి చేస్తున్నారు కదండి. అయినా ప్రభు క్షమిస్తున్నాడు. అసలు ఇలాంటి మనసు ఎవరికైనా ఉంటుందా అంటే మనం ఆలోచన చేస్తే, ఎవరినైనా మనల్ని అలా హింసించినప్పుడు, మనల్ని అలా చెడ్డ మాటలు పలికినప్పుడు, మన గురించి కూడా ఇలా చేసినప్పుడు మనం ఎవరినైనా ఈ విధంగా క్షమించే మనస్సు మనకు ఉంటుందా? కానీ ప్రభు తనని సిలువలో తీసుకెళ్తున్నారు, కొరడాలతో కొడుతున్నారు, ఉమ్మి వేస్తున్నారు, భయంకరమైనటువంటి మాటలతో హింసిస్తున్నారు, అపహాసం చేస్తూ ఉన్నారు. అయినను ప్రభు అంటున్నారు, తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరగరు కాబట్టి క్షమించండి అన్నారు. స్టెఫెన్ కూడా వాక్యాన్ని ప్రకటించినప్పుడు అబ్రహాం మొదలుకొని యేసుక్రీస్తు మరణం నుండి తిరిగి లేచేంత వరకు కూడా ఆయన వాక్యాన్ని ప్రకటిస్తున్నాడు. అబ్రహాం వంశంలోంచి యేసు ప్రభు వచ్చాడు, యేసు ప్రభు ద్వారానే పాప విడుదల, మరి పాపం పోవాలంటే యేసు ద్వారానే అని ఆయన సువార్తను ప్రకటించిన తర్వాత అందరూ రాళ్లతో కొట్టి చంపి చంపారండి. ఆవిడ చని చనిపోయేటప్పుడు అంటున్నాడు ఆయన ఏమనంటే, పరలోకం వైపు కళ్ళెత్తి చూస్తూ అంటున్నాడు. ఏడో అధ్యాయం అపోస్తుల కార్యంలో మనం చూస్తాం. అప్పుడు అక్కడ మనిషి కుమారుడు మరి తండ్రి యొక్క కుడి పార్శ్వంలో నిలిచి ఉండుట నేను చూస్తున్నాను అని, ఆసీనుడై ఉండుట చూస్తున్నాను అనగానే అందరూ ఇంకా రాళ్లతో కొట్టి చంపుతున్నారు. అప్పుడు అంటున్నాడు, తండ్రి వీరు ఏం చేయుచున్నారో ఎరుగరు కాబట్టి వీరిని క్షమించు అంటున్నాడు. చూడండి, ప్రభు ఏ విధంగా పలికాడో ఆ విధంగానే మరి స్టెఫెన్ కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభు అంటున్నారు, మరి నీ శత్రువులను క్షమించండి అంటున్నాడు. అలాంటి మనస్సు మనకుందా అండి? ప్రేమించండి అంటున్నాడు, శత్రువులను ప్రేమించండి అంటున్నాడు. ఎవరైనా మీకు కీడు చేస్తే మేలు చేయండి అంటున్నాడు. ఓ రోజు ఒక సహోదరి వచ్చి అడుగుతుంది, అక్క నేను అందరికీ మేలు చేస్తాను కానీ నాకే కీడు చేస్తున్నారు, నేనేం చేయాలంటే? నేను అన్నాను, నువ్వు ఇంకా మేలు చేయమన్నాను. ఎందుకనంటే ఇది తండ్రి మనకు నేర్పించింది మనం చేయాలి, ప్రభు మనకు నేర్పించింది మనం చేయాలి. వాళ్ళు కీడు చేసినా పర్వాలేదు, మనం మేలే చేయాలి. ఎందుకంటే తండ్రి మనకు నేర్పించింది మాత్రమే మనం చేయగలుగుతాం.
ప్రభుని హింసిస్తున్నారు, కొరడాలతో కొడుతున్నారు, రక్తం అంతా కారుతుంది, శరీరం అంతా మరి అన్ని ఇట్లా మొత్తము ఎట్లా చేసేసిందంటే ఆ శరీరాన్ని ఆ కొరడాతో కొట్టి రక్తం అంతా రక్తమమ్మ అవుతున్నాడు. ఉమ్మి వేస్తున్నారు, వస్త్రాలు పైన వేసి ప్రవచించి ఎవరు నిన్ను కొట్టారు అని చెప్పి కొడుతున్నారు. అయినా ప్రభు అంటున్నాడు, తండ్రి వీరు ఏం చేయుచున్నారో వీరు ఎరగరు కాబట్టి క్షమించండి, క్షమించండి అని మాట్లాడుతూ ఉన్నారు. అందుకే ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో రెండో అధ్యాయంలో చూస్తే అక్కడ అంటారు కదా, క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనసు మీరు కలిగి ఉండుడి అన్ అన్నాను ఉందండి. నిజమే, ప్రభు ఒక మనసు మనం కలిగి జీవించాలా? మనము ఇతరులను క్షమించే మనసు కలిగి జీవించాలా? ఆ క్షమించే మనసు మనకి రావాలని ప్రార్థించాలి. నిజమే, చాలా కష్టము అలాంటిది చేయాలంటే, కానీ ప్రయత్నిస్తూ ఉండాలండి. చాలా కష్టము. ఎంతోమంది మనం శత్రువులు అనుకోకపోయినా వాళ్ళు శత్రువులు అనుకొని పోరాటం చేసి మనని ఎన్నో హింసలు పెట్టి బాధలు పెట్టి కష్టపడే కష్టపెట్టి మనుషులు కూడా ఉండొచ్చు. ప్రభు ఒకటే మాట మనతో మాట్లాడుతున్నాడు, నీవు క్షమించాలా, ప్రేమించాలా. ప్రభు దగ్గర ఉన్నటువంటిది ఏంటి అని అంటే, ఆయన అసలు ఆయన ఎలా చెప్తున్నాడు అంటే క్షమించాలి, ప్రేమించాలి అంటున్నాడు. ఈ రెండు మన జీవితంలో కలిగి ఉండాలి. నువ్వు ఒక క్రైస్తవురాలివి, నువ్వు క్రైస్తవుని అయితే దేవుని కలిగి జీవిస్తున్నావు అంటే ఈ రెండు లేనిది నువ్వు క్రైస్తవుడివి, క్రైస్తవురాలు కాలేవు. క్షమించాలా, ప్రేమించాలా. దేవుడు ఇదే మనకు నేర్పిస్తున్నాడు. అందుకే ఆయన చేశాడు కాబట్టి మనల్ని చేయమంటున్నాడు. సిలువలో ఆయన అన్నాడు, తండ్రి వీరు ఏం చేయుచున్నారు వీరు ఎరుగరు కాబట్టి క్షమించండి అంటున్నాడు. అన్ని చేస్తుంది తెలుసు, వాళ్ళు తెలిసే చేస్తున్నారు, అయినా క్షమించమంటున్నాడు దేవుడు. అప్పుడప్పుడు చాలా మంది కావాలని మనని మనని హింసిస్తారు, కావాలని మనల్ని మాట్లాడతారు, కావాలని మరి సూటిపోటి మాటలు మాట్లాడి మనల్ని బాధ పెడతారు. అయినను దేవుడు క్షమించమంటున్నాడు. క్షమించే మనసు కలిగి ఆయనకు మహిమకరంగా జీవించాలా. ఆయన మనసు ఆయన మనసు క్రీస్తు యేసుకు కలిగి ఈ మనసు మనం కూడా కలిగి జీవించాలని దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. వందనాలు.